పొత్తుల లెక్కలు తేల్చేసుకున్నారా? తాజాగా రాజమండ్రిలో జన సైనికులతో ఏర్పాటు చేసుకున్న సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు సూచనప్రాయంగా వాళ్ళకి చెప్పిన అంశాలు, పొత్తులకు సంబంధించిన లెక్కలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. దాదాపు ఒక ముప్పై స్థానాల్లో అభ్యర్థుల్ని ఆయన బరిలోకి దించబోతున్నారు. అభ్యర్థుల పేర్లు కూడా దాదాపుగా వాళ్ళకి చెప్పేశారు అనేది. అంటే ఒక ముప్పై స్థానాల్లో కన్ఫర్మ్ అయిపోయిందా? ముప్పై సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్పేశారా? ముందు నుంచి అనుకున్నదేనా? అదే నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి కూడా పన్నెండు అసెంబ్లీ స్థానాలు, ఐదు లోక్సభ స్థానాలు ఇవ్వబోతున్నారు అనేది, జనసేనకి ముప్పై అసెంబ్లీ స్థానాలు, మూడు పార్లమెంటు స్థానాలు ఇవ్వబోతున్నారు అనేది. అంటే ఇదేనా ఫైనల్ లెక్క, ఇంకేమన్నా ఉందా? ఆయన నోటి నుంచి వచ్చింది అంటే దాదాపు ఇదే ఫైనల్ అని అయితే జన సైనికులు అయితే అనుకుంటున్నారు. లెక్క తేలిపోయిందా? ఇంకేమన్నా లాస్ట్లో మార్పులు చేర్పులు ఉంటాయి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ముందే వీళ్ళు ఒక అంచనాకు వచ్చేసి ఒక అవగాహన ఉన్న తర్వాత బీజేపీ పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ లీక్లు అది కూడా స్వయంగా జన సైనికులతోనే ఆయన చెప్తున్నారు, అభ్యర్థులను కూడా ప్రకటించేసుకుంటున్నారంట చాలా చోట్ల. అసలు ఏం జరిగింది అనుకోవాలి, ఏం జరుగుతుంది?
అంటే వాస్తవంగా వాళ్ళు వీళ్ళిద్దరూ అనుకున్నారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్కి అయితే తెలుసు, బీజేపీకి ఇచ్చే సీట్లదే తెలియదు ఇప్పటిదాకా కూడా.
అవును, అదే అదే అంటున్నాను.
ముగ్గురు కూర్చుంటే కనుక క్లారిటీ రాదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్ని సీట్లు ఇస్తారన్నటువంటిది చెప్పడానికే బీజేపీతో చర్చలు నడుస్తున్నాయి. ఫస్ట్ వచ్చిన ఆఫర్ అయితే ముప్పై అసెంబ్లీ పది పార్లమెంటు ఇద్దరికి కలిపి అని ప్రపోజ్ చేసింది చంద్రబాబు. అమిత్ షా దగ్గరికి వెళ్ళి చెప్పింది పది పార్లమెంటు ముప్పై అసెంబ్లీ అన్నటువంటి. అసెంబ్లీలో ఇరవై ఐదు జనసేనకి ఐదు బీజేపీకి అని, పార్లమెంట్లో మూడు జనసేనకి ఏడు బీజేపీకి అన్నటువంటిది. ఇది చంద్రబాబు ఇచ్చినటువంటి లెక్క, ఇద్దరికి కలిపి ముప్పై అన్నటువంటిది.
అంటే ఇద్దరు కలిపి ముప్పయా?
ఇప్పుడు ఏమన్నా మరి తర్వాతన అందుకు అంగీకరించకపోతే మారారా చూడాలి.
అంటే దాదాపు ఇరవై ఐదు మంది అభ్యర్థులు అయితే రెడీగా ఉన్నారు జనసేనకు అనేది. అంటే వాళ్ళ లోపల జరుగుతున్నది ఆల్రెడీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోమన్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది. అంటే ఈయన ముప్పై అడుగు ఉండొచ్చు, ఇరవై ఐదు కాకపోయినా ఇరవై ఏడు అయినా ఫైనల్ అవుతుంది అనేది వాళ్ళు లెక్కేసుకుంటున్నారు, అడిగినంత ఇవ్వకపోయినా.
అది మొన్న రాధాకృష్ణ గారు చెప్పేశారు కదా, ముప్పై రెండు పవన్ కళ్యాణ్ అడిగిందే అసలు ముప్పై రెండు, అడిగిన ముప్పై రెండులో ఆయన ఇరవైకి ఓకే చెప్పేశారు ఆల్రెడీ నియోజకవర్గాలతో సహా.
అదే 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 అదే
ఇంకొక ఐదు దాకా ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇంకో ఇంకొక రెండు మ్యాక్సిమం ఇస్తారు కొసరు, ఇరవై ఏడు దాకా అని రాధాకృష్ణ గారు రాసేశారంటే అది కన్ఫామ్ అనినే కదా, ఇరవై ఏడు అంతే అంతే.
అవును, అదే అదే. అంటే అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇలా చెప్తున్నారా జన సైనికులకి? భారతీయ జనతా పార్టీ విషయంలో వీళ్ళు ఏమైనా లెక్కేసుకుంటున్నారా, లేదంటే వీళ్ళు అనుకున్న లెక్క అక్కడ ప్రజెంట్ చేయాలనుకుంటున్నారా రేపొద్దున? అది కూడా పన్నెండు అని.
వీళ్ళు ఇచ్చిన ముందైతే చంద్రబాబు గారు ఇచ్చిన ప్రపోజల్ అది, దానికి ఇప్పుడు ఈయన వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి.
అదే.
బేసిక్గా అయితే పన్నెండు అంటే కరెక్ట్గా పన్నెండు అన్నా కూడా వాస్తవం కరెక్ట్ కాదు, కాకపోతే ఎంపీలు ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి సరిపోతుంది. కానీ ఎంపీలు అప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా ఎంపీలు ఐదు ఇచ్చారు బీజేపీ.
అది ఇప్పుడు కూడా ఐదు అంటున్నారు.
పదిహేను పార్లమెంటు, ఇదే పదిహేను అసెంబ్లీ, పదిహేను అసెంబ్లీ అయితే తర్వాత ఒకటి దాని బదులు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు.
పద్నా ఉమ్, ఆ, పదిహేను. ఉమ్, అవును.
ఆ తర్వాత ఇంకొకటి చివరిలో తీసి దానికి ఎమ్మెల్సీ అని రెండు పదిహేను ఓకే చేసి పదమూడు ఎమ్మెల్యే రెండు ఎమ్మెల్సీ అని చెప్పి రెండు తర్వాత వీళ్ళకి ఎమ్మెల్సీ కింద ఇచ్చారనమాట.
అంటే పదమూడు ఇచ్చినట్టు. ఉమ్, ఉమ్, అంతే. అవునవును. ఉమ్,
ఆ తర్వాతన ఇటు వచ్చేటప్పటికి
ఎంపీలు.
ఎంపీలకు వచ్చేటప్పటికి అరక్ ఎంపీ వాళ్ళే వదులుకున్నారు, అరకు వాళ్ళకి ఎంపీ క్యాండిడేట్ లేరని చెప్పేసి.
ఉమ్, ఉమ్, అదే అదే. ఉమ్,
అప్పుడు తెలుగుదేశం పార్టీ పోటీకి పెట్టుకుంది అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా ఎంపీ సీటు వాళ్ళు వదులుకున్నారు అనమాట. దానికి బదులుగా ఏమీ ఇవ్వలేదు, వాళ్ళకి అవసరం లేదన్నారు.
ఉమ్, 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 ఉమ్.
అది మిగతా నాలుగు చోట్ల కదా పోటీ చేసింది వాళ్ళు, అప్పుడు గెలిచింది రెండే కదా, ఆ టైప్లోకి వచ్చింది అక్కడ.
అంటే ఇప్పుడు ముప్పై పన్నెండు అంటే నలభై రెండు అవుతుంది. పోనీ వీళ్ళు చెప్పుకున్న లేదంటే ఇరవై ఏడు చూసుకున్నా దగ్గర దగ్గర పోనీ నలభై అవుతుంది. నలభై సీట్లు కూటమిలో భాగంగా త్యాగం చేయడానికి నిజంగా టీడీపీ రెడీ అవుతుందా? అలా అయితే లాభమా నష్టమా?
నలభై సీట్లు కనుక ఇద్దరికి కలిపి అంటే కొంతవరకు బెటరే.
ఇద్దరు కలిపి. ఉమ్,
వాస్తవంగా అయితే కనుక జనసేనకి కొంత ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
కానీ ఇప్పుడు జనసేన క్యాండిడేట్లు బలమైన క్యాండిడేట్ లేరని ఆయనే ఒప్పుకుంటున్నారు కదా, బయట నుంచి తెచ్చుకుంటున్నారు కదా.
అదే. ఉమ్,
అంటే తన పార్టీ నమ్ముకున్న పదేళ్లలో నాయకుల్ని తయారు చేయలేకపోయాడు ఆయన.
ఉమ్, అదే. ఉమ్,
తయారు చే ఉన్నటువంటి వాళ్ళల్లో వాళ్ళు నాయకులుగా ఎస్టాబ్లిష్ అవుతారు. ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ శంకర్ లాంటి వాళ్ళు, లేకపోతే కనుక అట్లాంటి వాళ్ళ నాయకులుగా నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ చేయలే, చేసి ఉంటే అది వేరుగా ఉండేది.
ఉమ్, ఉమ్. చేయలేదు. అవును.
ఇప్పుడు కందులు దుర్గేషు, బొలిశెట్టి శ్రీనివాస్ వీళ్ళు ఏంటంటే డబ్బులు ఉన్నాయి ప్లస్ అన్నటువంటి.
అవును. ఉమ్,
ఇప్పుడు jagan కి వీళ్ళకి ఉన్నటువంటి తేడా అదే.
ఉమ్,
jagan ఏంటి డబ్బు లేనటువంటి వాడికి కూడా నుంచోబెట్టి తను మెయింటైన్ చేస్తున్నాడు.
ఉమ్,
ఇక్కడ ప్రస్తుతానికి ఆ పరిస్థితిలో తాను లేనంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఉమ్,
అందుకోసం ఏం చేస్తున్నా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మినిమం పది కోట్లు ఖర్చు పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు అనేటువంటి లెక్కలోకి వెళ్తుంది.
ఉమ్,
ఆ కాన్సెప్ట్లో వీళ్ళు ఆనట్లేదు.
అవును. ఉమ్,
అది ఇప్ప లాస్ట్ ఎలక్షన్స్ అప్పటి నుంచి పదే పదే పవన్ కళ్యాణ్ వెళ్ళి ఒక లీడర్ని నియోజకవర్గంలో తిప్పుంటే వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ అయ్యి ఉండేవాళ్ళు, సక్సెస్ అయ్యి ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే లీడర్లను తయారు చేయడం అనేది ఒక ఆర్ట్.
అవును. ఉమ్,
అది బాగా చేతనైంది jagan కి, రాజశేఖర రెడ్డికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడికి లేదు, మళ్ళీ అది ఎన్టీఆర్కి ఉంది. అది
ఉమ్, అవును.
వెల్ ఎస్టాబ్లిష్ చేసి మన తరపున మనం తయారు చేసినప్పుడు మనకి లాయల్గా ఉంటారు ఎప్పుడైనా సరే, ఏ లీడర్ అయినా సరే.
ఉమ్, ఉమ్,
లాయల్టీ అనేటువంటిది ఎప్పుడైనా సరే మనం తయారు చేసిన వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు పంచుమర్తి అనురాధని కాంగ్రెస్ బొమ్మనండి, వైసీపీ బొమ్మనండి, ఏడికి పోదు.
ఉమ్, ఉమ్,
ఎందుకని? చంద్రబాబు తయారు చేసినటువంటి నాయకురాలు ఆవిడ.
ఉమ్,
ఆవిడ ఒక్కటి అంటే పబ్లిక్ డైరెక్ట్గా ఎలక్ట్ కాకపోయినా ఆవిడ ఎక్కడికి పోదు.
ఉమ్, ఉమ్,
ఎందుకని? ఆ పార్టీ వల్లనే లైఫ్ వచ్చింది ఆవిడకి, కాబట్టి ఆవిడ బయటికి పోదు.
ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు ధూళిపాళ నరేంద్ర బయటికి పోడు.
ఉమ్,
అట్లాగా ఒక మనం తయారు చేసుకుని ఉంటే గనక వాళ్ళు బయటికి పోరు.
ఉమ్,
అలా కాకుండా డైరెక్ట్గా వచ్చినటువంటి వాళ్ళు, బయట నుండి వచ్చినటువంటి వాళ్ళకి మన మీద లాయల్టీ ఎంతవరకు ఉంటుంది, ప్రేమ ఎంతవరకు ఉంటుంది?
ఉమ్, ఉమ్,
బేసిక్గా అవసరార్థం వచ్చారు, అవసరం తీరితే పోతారు. ప్రజారాజ్యంలోకి వచ్చినటువంటి వాళ్ళు అవసరార్థం వచ్చారు, అవసరార్థం అయిపోయాక వెళ్ళిపోలేదా?
ఉమ్, అంతే, ఉమ్, అవును అవును.
అంతే ఉంటుంది.
ఒక రకంగా ఓన్లీ జనసేన వెళ్తే మొన్నటి వరకు గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదమైన స్థానాలు అని అనుకున్నాం. ఇప్పుడు జనసేన బీజేపీతో కలిసి వెళ్తే ఇద్దరికి సమన్యాయం ఎలా అవుతుంది? ఈ సీట్లు ఇప్పుడు చెప్పుకున్న లెక్క సమన్యాయమేనా ఇద్దరికి?
సమన్యాయం అనే పదం ఇక్కడేమి ఉండదు.
ఉండదా?
ఎందుకంటే సమన్యాయం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలా, అందుకు చంద్రబాబు సిద్ధంగా లేరు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు మీ క్లియర్ కాన్సెప్ట్ ఏంటంటే పొత్తులు కావాలి, పొత్తుల వల్ల వీళ్ళిద్దరి వల్ల ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకుండా తనకి యాడ్ కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక ఆస్పెక్ట్. తనకి నలభై ఉంటే నలభై మీదన ఇంకో నాలుగు ఐదో ప్రభుత్వ వ్యతిరేక ఓటు యాడ్ అయితే వీళ్ళిద్దరి వలన ఇంకో పది వస్తే అది యాభై రెండో యాభై ఐదో అవ్వాలన్నటువంటిది ఆయన కాన్సెప్ట్.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇది ఒక ఆస్పెక్ట్. అయితే వీళ్ళిద్దరి పరంగా చూసుకుంటే బీజేపీ ఆ అధ్యక్షుల్ని మార్చుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే గ్రౌండ్ రియాలిటీలో డెవలప్ చేసుకునేటువంటి సీనియర్స్ దృష్టి పడలా వాళ్ళు.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్,
దానివల్ల ఏమైపోయింది, బీజేపీకి నాయకులు ఎవరున్నారు ఇప్పుడు నియోజకవర్గంలో చెప్పుకోదగ్గటువంటి నాయకులు, కాబట్టి ఇచ్చింది తీసుకుని సర్దుకుంటుంది.
ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
జనసేన సేమ్, గతంలో కాస్త వెల్ ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి ఫేసెస్ పక్కకి వెళ్ళిపోయాయి.
ఉమ్,
ఇప్పుడు కూడా దాంట్లో ప్రాచుర్యంలో ఉన్నటువంటి పెద్ద మనుషులుగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఏది బొలిశెట్టి లేకపోతే శివశంకర్ ఇట్లాంటి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు.
అవును. ఉమ్,
వాళ్ళకి రేపు పొద్దున ఏ నామినేటెడ్ పదవిలో వస్తాయి, మీ మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో తట్టుకోలేరని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా వాళ్ళనే తీసుకొస్తున్నారు. ఇప్పుడు బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుందరపు విజయ్ కుమార్ వాళ్ళ బ్రదర్ అనుకోండి, సుందరపు సతీష్ ఎవరు, అతనికి గాజువాక అంటున్నారు.
ఉమ్, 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 అవును అవునవును. ఉమ్, ఉమ్,
అట్లాంటి వచ్చేటప్పటికి ఎందుకని అతను రియల్ ఎస్టేట్ వ్యాపారి, చేతిలో డబ్బులు ఉన్నాయి, అట్లాగా ఉన్నటువంటి వాళ్ళని చూసుకోవాలి అన్నటువంటి కాన్సెప్ట్ కూడా ఇక్కడ తప్పనిసరి పరిస్థితి.
ఉమ్,
ఏంటి అంటే ఇక్కడ మనీ పాలిటిక్స్ ఎక్కువ ఆంధ్రాలో, దాన్ని తట్టుకోవాలంటే మనీ ఉన్నోడు కావాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ఇరవై ఏడు ముప్పై ఇస్తే సర్దుకుంటారు, అందులో నో డౌట్.
ఉమ్, ఉమ్,
కాపు సామాజిక వర్గాన్ని కన్విన్స్ చేయగలరా లేదా అది నెక్స్ట్. ఇప్పుడు ఇంకేముంది, ఇంత కూర్చున్న తర్వాత ఆటోమేటిక్గా కన్విన్స్ అవ్వాలి కాపు సామాజిక వర్గం, కన్విన్స్ చేసే ప్రయత్నమే చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఆల్రెడీ వాళ్ళ పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టున్నారు కూడా, నేనేం కాపుల తరపున కాదు, కాపుల కోసం నేను పార్టీ పెట్టలేదు అన్నటువంటి కాన్సెప్ట్ అదే మాట్లాడతారు రేపు కూడా.
ఆ, అవును. భీ భీమవరంలో. ఉమ్, ఉమ్, ఉమ్. దాదాపుగా పవన్ కళ్యాణ్ గారు అంగీకరించేసినట్టేనా ఈ ఇరవై ఐదు ఇరవై ఏడు లెక్కకి? అందుకనైనా తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించిన ముద్రగడ లాంటి నాయకుడిని కలవకుండా ఆయన వెళ్ళిపోయారు. ఎందుకంటే కాపు సామాజిక వర్గం అయితే ఈ లెక్కను వ్యతిరేకిస్తుంది, వాళ్ళకి సర్ది చెప్పుకోలేకే అనేది ఒకటి.
అంతే అంతే, నో డౌట్. ఆయన బేసిక్గా ఒకటి కాపు సామాజిక వర్గం తనని ఓన్ చేసుకోవాలని కోరుకుంటున్నారు తప్పించి తను కాపు సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకోవాలనుకోవట్లా.
ఉమ్, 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 ఉమ్,
సింపుల్ లాజిక్ అక్కడ. తనని కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకుంటే అప్పుడు నేను కాపు సామాజిక వర్గం గురించి ఆలోచిస్తాను, నన్ను ఓన్ చేసుకోలేదు క్రిందటిసారి కానీ అంత ముందుసారి కానీ అనేటువంటిది ఆయన ఫీలింగ్.
ఉమ్,
ఈ దఫా నన్ను ఓన్ చేసుకొని నన్నే ఓడిచ్చారు కదా, కాపులు ఉన్న చోట ఓడిపోయాను కదా రెండు చోట్ల కూడా అనేటువంటిది ఆయన ఫీలింగ్. కానీ అక్కడ వచ్చిన కాపులు ఓట్లే తనకు వచ్చినాయి అని ఎందుకు ఒప్పుకోరు?
అంటే ఓన్ చేసుకుందని ఎలా తెలుస్తుంది? ఈయన ఆ నియోజకవర్గాల్లో గెలిస్తే వాళ్ళు ఓన్ చేసుకున్నట్టేనా?
అది ఆయన ఉద్దేశం అది. బట్ అక్కడ ఆయనకు వచ్చిన ఓట్లు కాపులు అయ్యాయి, మిగతా వాళ్ళే రాలేదన్న సంగతి ఆయనకు అర్థం కావట్లేదు.
అవును, ఇప్పుడు ఒక్క సామాజిక వర్గం వేస్తే గెలిచారు కదా.
అదే కదా, అంటే పాలిటిక్స్ మీద ఆయన అవగాహన స్థాయి ఒక రకంగా ఉంటుంది. తను నేను చాలా ఎక్స్పర్ట్ అనుకుంటారు ఆయన. ఎక్స్పర్ట్ అనుకుంటే ఈ పదేళ్లలో పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకునేవాడు. ఆయన ఎక్స్పర్టైజేషన్ ఏంటంటే మేనేజ్మెంట్ బేసిస్ మీద డిపెండ్ అవుతున్నది. లైక్ చంద్రబాబు పార్టీని తెలుగుదేశం తీసుకున్నాడు కాబట్టి ఆయన సొంతగా పార్టీ పెట్టుకుంటే ఆయన వల్ల అయ్యి ఉండేదిగా. ఇప్పుడు ఈయనకి కూడా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం కష్టం, నడపడం కష్టం, ఒక్కొక్క అడుగు వేస్తున్నాం అనేటువంటి ఫీలింగ్లోనే ఉన్నారు ఆయన.
ఒకప్పుడు నాగబాబు గారు చెప్పినట్టు ఆయన వ్యూహం ఆయనకుంది, ఆయన చెప్పింది మీరు ఫాలో అయిపోయండి, ఎవరు ప్రశ్నించకండి నాగబాబు చెప్పినట్టు. కాపు కుల నాయకులు ప్రశ్నిస్తున్నారు కాబట్టి, లేదంటే ఆయన జోగైల హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు లేఖల రూపంలో ఇచ్చేస్తున్నారు, ఆయనే మొత్తం పార్టీ నడిపేస్తున్నారు కాబట్టి కావాలని ఈయన పక్కన పెడుతున్నారా? అది మంచికా చెడుకా? ఇప్పుడు ముద్రగడని కలుస్తారేమో, నిన్న ఆయన ఆయన కూడా నిన్న ఒక ప్రకటన చేశారు, వస్తే ఒక నమస్కారం పెడతాను, లేకపోతే రెండు నమస్కారాలు పెడతాను, మీకు మీ పార్టీకి ఒక దండం అనేది. ఒక రకంగా ఇప్పుడు వెళ్ళలేదు కాబట్టి మరి ఆయన తప్పుకున్నట్టేమో, ఆయన ఒక ప్రకటన చేయాలి. ఇదంతా మంచికా చెడుకా?
బేసిక్గా కాపు నాయకులు పవన్ కళ్యాణ్ని ఎంతగా అభిమానిస్తారు, ముద్రగడని అంతే అభిమానిస్తారు. అది ఫస్ట్ గ్రహించాల్సిన అంశం. అయితే ఒక వారిలో రెండు కత్తులు ఇవ్వడం, ఇంకొక కాపు నాయకుడు నేను అంగీకరించలేడు, కాపులంతా తన్నే ఓన్ చేసుకోవాలనుకుంటాడు. ఇంకొకళ్ళు కాపు నాయకుడు కాబట్టి నేను వెళ్తే అది కాపుల ముద్ర నాకు పడిపోతుంది, మిగతా వర్గాలు నాకు దూరం అయిపోతాయి అనేటువంటి అమాయకత్వం కూడా కాదు ఆయనకేమి. కానీ ఎస్టాబ్లిష్ చేసుకోడు. ఇప్పుడు ఇవాళ ఉంది బీజేపీకి సంబంధించిన పాకా సత్యనారాయణ ఇంటికి వెళ్ళారు, అట్లాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీతామహాలక్ష్మి ఇంటికి వెళ్ళారు భీమవరం, అట్లాంటిది రాజమండ్రి దాకా వెళ్ళినోడు ముద్రగడని కలవడానికి ఏంటి అంటే ముద్రగడ ఈయనకి నచ్చరు.
అక్కడి నుంచి ఎంతసేపు కిర్లంపూడి
ఉద్దేశం ఏంటంటే అతను బీ వైసీపీకి సింపతైజర్ అనేది ఈయన ఫీలింగ్, లేదా చంద్రబాబుకి అగ్నెస్ట్ అనేది ఫీలింగ్.
అలాంటి మరి ఎందుకు మనుషులు పంపించారు? ఆయన వాళ్ళు వెళ్ళారు కదా, బొలిశెట్టి వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడొచ్చారు కదా, ఎందుకు మరి?
బొలిశెట్టి శ్రీనివాస్ అంటే నాకు తెలిసి అది పవన్ కళ్యాణ్ పంపించుంటాడని నేను అనుకోను.
అవునా?
బొలిశెట్టి శ్రీనివాస్ కొంచెం ప్రో యాక్టివ్, అతను వీళ్ళందరూ ఒకప్పుడు కాపు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళే బొలిశెట్టి శ్రీనివాస్ వీళ్ళంతా కూడా.
అదేలే.
వాళ్ళు ఏంటంటే ఇటు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు అభిమానిస్తారు, జనసేన కూడా అభిమానిస్తారు, జనసేన సీట్ టికెట్ ఆశిస్తున్నాడు తాడేపల్లి. కాబట్టి అందుకోసం ఇతను ఇనిషియేటివ్ తీసుకుని ఉంటాడు బొలిశెట్టి శ్రీనివాస్.
అంతేనా?
తీసుకుని ఈయన మీరు వాళ్ళు కలిస్తే బాగుంటుందని, మా అందరికి కూడా బాగుంటుందని ఏదో చెప్పుంటాడు. ముద్రగడ సరే ఒక లేఖ రాసి ఇచ్చాడు, నువ్వు వెళ్ళి పంపించని చెప్పి. ఈయన వెంటనే పవన్ కళ్యాణ్కి వచ్చి ఇచ్చాడు, సరే నేను కూడా కలుస్తానని చెప్పాడు ఈయన. తర్వాత చంద్రబాబుతో చెప్పుంటారు, చంద్రబాబు ముద్రగడ ఆడి మనిషి అని ఉంటాడు, వాడని అంటాడు చంద్రబాబు jagan వద్దని చెప్పుంటాడు.
అదే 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 అదే.
అందుకని చంద్రబాబు చెప్పాడు కాబట్టి ఆగిపోయి ఉండొచ్చు.
అంతేనా? ముద్రగడ ఏమైనా ప్రపోజల్ పెడితే అది పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదా?
ఏ ప్రపోజల్ పెడతాడు ఆయన?
ఏం మహా అయితే సీట్లు అడుగుతారు ఒక రెండు.
ఎందుకు అడుగుతాడు ఆయన? ఆయన అడిగితే మొన్నే చెప్పేవాడు కదా, ఇప్పుడు వైసీపీలోనే ఇచ్చేవాడు కదా. వైసీపీలో ఏమన్నారు?
అంటే ఆయన కుమారుడికి ఆయనకి ఇద్దరు వైసీపీలు అంటే ఆ సీట్లు ప్రకటించేశారనే కదా ఆయన జాయినింగ్ ఆగిపోయారని.
అట్లేం లేదు, ముందు ముందు ఈయన అడిగితే ఇవ్వనన్నారని కదా బేసిక్గా.
పిఠాపురం ఉమ్, ఉమ్,
అంటే ఏంటి, అప్పుడు jagan ఎంతవరకు తీసుకుంటాడు తనని?
ఉమ్, అవును
అది ఇంకొకటి, ముద్రగడ పోటీ చేసి గెలవడం అసాధ్యం కూడా అక్కడ బేసిక్గా.
అదేలేండి. ఉమ్, ఉమ్,
వాళ్ళ అబ్బాయికి ఇప్పుడు టికెట్ ఎందుకు ఇవ్వాలి ఈయన మాత్రం బేసిక్గా, అదో సమస్య కూడా ఉంటుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి, ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు జో హరిరామ జోగయ్య ఒక రకమైనటువంటి సమస్య, జోరేగలాగానే ఉంటుంది చెవిలో ఎప్పుడు.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్,
చివరికి ఫైనల్గా వచ్చేటప్పటికి అంతా బాగానే ఉంది పో అంటాడు.
ఉమ్,
ఈయన ముద్రగడ వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ వలన వీళ్ళిద్దరూ సొంతగా గెలవలేరు.
ఉమ్,
హరిరామ జోగయ్య ముద్రగడ సొంతగా ఆ కులం పేర్లతో గెలవలేరు.
ఉమ్,
కాకపోతే కులంలో ఉన్నటువంటి అన్ని పార్టీలో ఉన్న కుల నాయకులు వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కుల గురువులు లాంటి వాళ్ళు.
ఉమ్,
ఈ కుల గురువుల్ని వీళ్ళు అట్లాగా లైమ్ లైట్లో ఉంచుతారు. మీకు కమ్మలో కానీ రెడ్డిలో కానీ ఇది ఉండదు చూడండి.
అవును అవును.
రెడ్డి నాయకుడు అని చెప్పి ఎవరన్నా రెడ్డి గురుదేవుడు, కమ్మ కులదేవుడు ఎవరన్నా ఉన్నారా?
ఉమ్, యా, ఉండదు. ఆ, అలా ఏముండదు, ఉండదు, ఉండదు.
లేదు.
ఉమ్,
ఒక్క కాపుల్లోనే ఈ వ్యవహారం ఉంది.
ఉమ్.
వీళ్ళు కుల నాయకుల కింద వాళ్ళు ఎస్టాబ్లిష్ కావడం, అన్ని పార్టీలో ఉన్న కుల నాయకులు వాళ్ళకి గౌరవం ఇస్తూ ఉండటం, దాంతో వాళ్ళు మేము చాలా పుడింగి కదా అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది.
ఒక రకంగా హరిరామ జోగయ్య గారి ఓవర్ యాక్టివ్నెస్ కూడా పవన్ కళ్యాణ్ కాపు కుల పెద్దల్ని దూరంగా పెట్టడానికి ఒక కారణమా? ప్రతిదానికి ఇప్పుడు నేను ముప్పైకో ఇరవై ఐదుకో ఒప్పుకోవడానికి రెడీగా ఉంటే ఈ లోపల ఒక లేఖ వచ్చేస్తుంది తక్కువని, మనకు అన్ని కాదు ఇన్ని కావాలి, ఈ స్థానాలు కావాలి. ఈ సమాధానం చెప్పుకోలేకే జోగయ్య గారిని పక్కన పెట్టలేక ముద్రగడ గారిని మళ్ళీ తెచ్చి ఇంకొకటి రెండోది ఈ భుజం పెట్టుకోలేక సైలెంట్గా ఉంటున్నారా?
కాదు, నాకు తెలిసి హరిరామ జోగయ్యని పవనే తన వ్యూహంలో భాగంగా నడిపించాడు అనుకుంటున్నాను నేను.
ఊహు.
ఎందుకంటే హరిరామ జోగయ్య రాసేంత తీరిక ఆడుంది, టైప్ కొట్టేంత ఓపిక ఎక్కడుంది?
అదే అదే పక్కన ఎవరో చేస్తారులేండి.
అది చేయించారంటే ఆయన చేతన కథ ఈయనే నడిపించాడని నేను అనుకుంటున్నాను.
అంటే ఆయన అంటే ఆయన మైండ్లో లెక్క పేపర్ మీద పెట్టించారా నేను అనేది.
అంత సీన్ ఏం లేదు అక్కడ.
ఉమ్.
ఆయనకి మైండ్ సరిగ్గా ఉంటాయి కదా ఇప్పుడు అదంతా కూడా ప్రాక్టికల్గా ఈ వయసులో ఆయనకు ఉండేటటువంటి స్ట్రెంత్ ఎంతవరకు ఉంటుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు అనిపించిన వ్యవహారం ఏంటంటే చంద్రబాబుతో డైరెక్ట్గా అడగడానికి ఈయన మొహమాటస్తుడు కాస్త. కాబట్టి ఇదిగో నాకు కాపు కుల పెద్దల నుంచి ప్రెషర్ ఉందండి చూడండి, ఇదిగో ఈ టైప్లో మాట్లాడడానికి వాడుకోవడానికి ఆయనే ఫస్ట్ ఆయన ఏమన్నాడు, fifty fifty C M fifty fifty.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఆయనే సంఖ్య తగ్గించి One by third దగ్గరికి తీసుకొచ్చాడు.
One by third. ఉమ్, ఉమ్.
ఇప్పుడు నిన్న ఏమన్నాడు, అయిపోయింది మనం మనం నల ఇద్దరు కలిపి నలభై వస్తే చాలు మనం కొట్టేస్తాం గెలవబోతున్నాం అంటే అర్థం ఏంటి కదా.
ఇరవై ఏడు ముప్పై ఉమ్. ముప్పై స్థానాల్లో ప్రిపేర్డ్గా. అవును. ఉమ్, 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 ఉమ్,
అది ఇప్పుడు మళ్ళీ అదే కాపులకి అదిగో చూసారు జోగయ్య గారు కూడా చెప్పారు ఇది సక్సెస్ఫుల్లే, యాభై రెండు శాతం మనకే వచ్చేస్తుందంట తెలుగుదేశానికి, పదహారు శాతం.
ఉమ్. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే ముప్పై స్థానాల్లోనే గెలవగలము, ముప్పై స్థానాలు లేదంటే పాతిక నుంచి ముప్పై స్థానాల మధ్యలోనే మనకు అభ్యర్థులు ఉన్నారని పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయ్యారా, లేదంటే పవన్ కళ్యాణ్ అలాగా బాబు గారు ప్రిపేర్ చేసి ఆ ముప్పై దగ్గరికి ఇప్పుడు లాక్కొచ్చారా?
పవన్ కళ్యాణ్కే ముందు అసలు తన స్ట్రెంగ్త్ మీద ఒక నమ్మకం లేదు.
అంటే వీళ్ళకి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, ఒక లెక్క. వీళ్ళు అనుకున్నట్టు లాస్ట్ టైం పదివేల ఓట్లు ఎన్ని వచ్చినాయి, ఇరవై వేల ఓట్లు ఎన్ని వచ్చినాయి, ఒక లెక్క అయితే ఉంది కదా.
ఆ క్యాలిక్యులేషన్లోనే ఉన్నది. ఆ క్యాలిక్యులేషన్లో చూస్తేనే పాతిక మించి కనబడట్లేదు.
అదే అంటున్నాను నేను. ఉమ్, ఉమ్,
అది కాకుండా రెండవది ఏంటంటే లీడర్లను ఎస్టాబ్లిష్ కాల.
ఉమ్.
ఈయన అనేది ఏంటంటే పార్టీ పేరు చెప్పుకుని మీరు ఎదగండి అక్కడ అంటారు.
ఉమ్.
పార్టీగా తినేమి ప్లాన్ చేయాలి అక్కడ.
ఉమ్.
నువ్వు ఏ స్థానిక ఎన్నికల్లోనో ప్లాన్ చేసుకుని బీజేపీ వీళ్ళు కలిసి స్కెచ్ చేసుకుని ఇదంతా కాదు. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు స్కెచ్లో భాగంగా జనసేన నడిచిపోయింది.
ఉమ్.
ఇప్పుడు దాని వలన కాస్త కూస్త వచ్చేటువంటిదే ఇతను ప్లానింగ్.
ఉమ్.
ఈయన సొంతగా తయారు చేసిన ఎస్టాబ్లిష్డ్ లీడర్ ఎవరు చెప్పండి?
ఉమ్. ఉమ్.
ప్రజారాజ్యం అప్పటి నుంచి చిరంజీవి కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నోళ్ళు తప్ప కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన లీడర్లు ఎవరు?
ఉమ్. అవును. ఉమ్. ఎవరు లేరు. ఉమ్.
ఏ ఇంకప్పుడు కొత్తగా సాధించింది ఏంటి అంటే అన్నగారి వారసత్వంగా తన వైపుకి ఓటర్లను తెచ్చుకోవాలనుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నగారు మధ్యలో వదిలేశారు కాబట్టి ఇప్పుడు తను సస్టైన్ కావాలి అన్నటువంటి కాన్సెప్ట్తో నడుస్తున్నారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అది ఈయన లెక్క ఏంటంటే ప్రస్తుతం ఇట్లా తీసుకుని తర్వాతన మళ్ళీ ఈ వన్ థర్డ్ పదవులు అయ్యి ఇవి తీసుకుని ఆ తర్వాత మరికొంతమంది నాయకుల్ని వాళ్ళు అప్గ్రేడ్ అయ్యేలా చేసి వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్ అయ్యాక అప్పుడు ఏది పదేళ్ల పాటు ఇట్లాగ నమ్ముకుని పదేళ్లకి మన వాళ్ళందరూ ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయ్యాక అప్పుడు నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని వద్దాం, అప్పటికి ప్రభుత్వ వ్యతిరేకత వచ్చింది అనుకోండి, వస్తుంది సహజంగా పదేళ్ళు అంటే.
ఉమ్. ఉమ్. అవును. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అప్పుడు నేను ముఖ్యమంత్రిని, ఇప్పటిదాకా చంద్రబాబు నమ్ముకుని ఉన్నాం, ఆయన సరిగ్గా చేయలేదు కాబట్టి నన్ను ఓ చూసి ఓటేయండి అని అడుగుదాం, అప్పటికి చంద్రబాబు టైం కూడా అయిపోతుంది కదా ఓపిక అన్నటువంటి రూట్లో ఉంది ఆయన ఆలోచన.
ఉమ్. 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 అప్పటికి ఎలా ఉంటాయో పార్టీలో నాయకులు ఎవరు మారుతారు. రైట్, చూద్దాం. మొత్తానికి దాదాపు ముప్పై స్థానాల దగ్గర ఫిక్స్ అయిపోతుందా జనసేన? అలాగే భారతీయ జనతా పార్టీ కూడా పన్నెండు అసెంబ్లీ స్థానాలు అంటున్నారు, ఐదు పార్లమెంటు స్థానాలు అంటున్నారు, వీళ్ళకి ఒక మూడు పార్లమెంటు స్థానాలు జనసేనకు అంటున్నారు. ఇక్కడ వరకు అయితే వచ్చి లెక్క ఆగిందండి. మరి అసలు లెక్క ఇదేనా, లేదంటే అలాగ జన సైనికులను ప్రిపేర్ చేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారు? చూ చూడాలి. నిజం బయటకు వచ్చిన తర్వాత, అఫీషియల్గా లెక్కలు ప్రకటించిన తర్వాత ఇవన్నీ వాస్తవాలు కాదో తేలాలి.